నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
అచ్చంపేటలో అంగరంగ వైభవంగా వంగవీటి మోహన్ రంగా విగ్రహావిష్కరణ. విగ్రహావిష్కరణ కార్యక్రమంలో వంగవీటి మోహన్ రంగా తనయుడు వంగవీటి రాధాకృష్ణ, మాజీ మంత్రి సత్తెనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ, పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ, నేను ఎంతగానో ఇష్టపడే ప్రజా నాయకుడు వంగవీటి రంగా విగ్రహావిష్కరణ చేయడం గర్వంగా భావిస్తున్నా. రంగా కుల, మత, వర్గ భేదాలు లేకుండా అందరి కోసం పోరాడే, అందరికీ సహాయపడే వ్యక్తిత్వం ఆయనది. ఎక్కడ జనం న్యాయం కోసం పోరాటం కనిపిస్తే అక్కడ రంగా ప్రత్యక్షమయ్యేవాళ్లు. అలాగే వంగవీటి రాధాకృష్ణ మాట్లాడుతూ, వంగవీటి మోహన్ రంగా ప్రజల పట్ల ఆయనకున్న ప్రేమ, బాధితుల పట్ల ఆయన ఎత్తిన గొంతు యువతకు ఆదర్శంగా నిలిచాడు. వంగవీటి మోహన్ రంగా ఒక నాయకుడిగా మాత్రమే కాకుండా ఒక ఉద్యమంగా నిలిచారు. న్యాయ పోరాటంలో ధైర్యంగా నిలబడి ప్రజల పక్షాన నిలవటంలో ఆయన మనకు శాశ్వతమైన ప్రేరణ. భౌతికమైన ఆయన మన మధ్య లేనప్పటికీ ప్రజల హృదయాల్లో ఎప్పటికీ నిలిచిపోయారు. ఆయన మరణం తర్వాత ఆయన వారసత్వాన్ని వంగవీటి రాధాకృష్ణ దిగ్విజయంగా కొనసాగిస్తున్నారు. రంగా చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, కాపు సంఘం నాయకులు, అభిమానులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గోపి గారు బుకే ఇచ్చి సాదరంగా ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం. గోపి
వచ్చినాయి.
తలవర్తి నాగేశ్వరరావు గారికి మన్యం జనార్దన్ గారు బొకే ఇచ్చి సాదరంగా ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం. అట్లానే achampeta సర్పంచ్ కంబాల వీరబాబు గారికి గోపిశెట్టి నరసింహారావు గారు బొకే ఇచ్చి సాదరంగా ఆహ్వానించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎర్రంశెట్టి రామకృష్ణ గారికి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.